ఆత్మీయ భగవద్బంధువులందరికీ హరినామ సంకీర్తనను భజన పాటలు కీర్తనల రూపంలో యూట్యూబ్ ద్వారా విని తరించి ఆనందించు సహృదయులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ గంగాపురం చెన్నదాసు గారి మనుమని. నా పేరు ఎం ఆంజనేయులు. నేను మీ అందరికీ VHDC Sri Rama Creations channel ద్వారా మీ అందరికీ పరిచయం. నేను మీ అందరికీ యూట్యూబ్ ద్వారా భజన గురించి నాకు తెలిసినంతలో మీతో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. తప్పకుండా పూర్తిగా ఈ వీడియో చివరి వరకు విని తరించగలరని మనవి. ముందుగా భజన ఎందుకు చేయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. భజన యొక్క విశిష్టమైన స్థానాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని, పరమార్థాన్ని తప్పకుండా తెలుసుకొని భజన చేయాలి. ఈ ప్రపంచంలో మానవుడుగా జన్మించిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, తెలుసుకోదగిన విషయం. ఎందుకంటే సర్వాంతర్యామి అయిన పరమాత్మ సృష్టిని, జగత్తును సృష్టించినాడు. అందులో చరములు, అచరములు, పంచభూతములు. పంచభూతములైన ఆకాశము, వాయువు, అగ్ని, భూమి, నీరు, వీటి ఆధారంగానే జీవులు ఈ సృష్టిలో సృష్టింపబడ్డాయి. వాటికి ఆధారం. వాటిలో కదలిక కలిగిన జీవులను చరముల అని, కదలిక లేకుండా స్థిరంగా ఒకే చోట ఉండే వాటిని అచరములు అంటారు. అచరములు వాటికి కూడా శక్తి ఉంటుంది. చరములుగా ఉండే జీవరాశిలో మొత్తము 84 లక్షల రకాల జీవరాశులుంటాయి. అందులో 21 లక్ష రకాల ప్రాణులు యోనులందు జరాయువు ద్వారా పుట్టును. 21 లక్షల రకాల జీవులు గ్రుడ్డునందు జననముందును. 21 లక్షల రకాల జీవులు స్వేదజములు అనగా చెమటయందు జనించును. మిగిలిన 21 లక్ష రకాల ప్రాణులు బుద్బుదములుగా అనగా భూమిని పెకల్చుకొని పుట్టును. ఈ 84 లక్షల రకాల జీవులలో 83,99,999 రకాలుగా ప్రతి ఒక్క ప్రాణి ఒకదాని తర్వాత మరొక జన్మ ఎత్తి పుట్టుచు గిట్టుచుండవలెను. చివరిదైన ఈ మానవ జన్మ మహోత్కృష్టమైనది.
అన్ని ప్రాణుల కంటే గొప్పనైనది, జ్ఞానశక్తి కలిగినది మానవ జన్మ. ఇంత గొప్పనైన మానవ జన్మ ఎత్తినందుకు మనము కూడా ఇష్టారీతిన వర్తించకుండా శాస్త్ర నిర్ణీతములైన జీవనము గడుపుటకు కొన్ని నియమాలున్నాయి. మానవుని కంటే భిన్నంగా మిగతా ప్రాణులకు ఆహారము, అలసట, ఋతువు వచ్చిన సమయములోనే ఈ క్రియలు నిర్వర్తించును. ఈ మూడు రకాల పనులు, కార్యాలు కూడా చేస్తాయి. ఇంతకంటే ఎక్కువ ఎటువంటి క్రియలు నిర్వర్తించవు. కానీ అందుకు భిన్నంగా మానవుడు స్వేచ్ఛాజీవి అయినందున భగవంతుని ద్వారా పొందిన అన్ని ప్రాణుల కంటే ఎక్కువగా స్వేచ్ఛ సౌకర్యాలు పొందినవారు ఇష్టారీతిని వర్తించకుండా అన్ని జీవుల కంటే ఎక్కువగా జ్ఞానశక్తిని కూడా భగవంతుడు మానవుడికి ప్రసాదించినాడు. కాలాన్ని బట్టి యుగాలుగా విభజించినారు. అవి నాలుగు భాగాలు. అందులో మొదటిది కృతయుగము, తర్వాత త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. జీవుల యొక్క స్థితిగతులను, వారి ఆలనా పాలనా వ్యవహారములను చూచే ప్రక్రియలన్నింటికీ సృష్టి స్థితి లయములు నిర్వర్తించుటకు పరమాత్మచే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను నియమించబడినారు. పరమాత్మ జీవులలో జీవిగా ఉండి జీవితాన్ని నడిపించే ఆత్మ. ఈ విధంగా బ్రహ్మదేవుడు జీవులను సృష్టిస్తాడు. పుట్టినది మొదలు మరణించే వరకు జరిగే స్థితి అంతయు విష్ణుమూర్తి స్థితిగతులను నిర్వర్తిస్తాడు. తరువాత స్థితి అయినటువంటిది అతి భయానక స్థితి అయినటువంటిది, అన్ని జీవరాశులకు అయిష్టంగా గోచరించే ప్రక్రియనే మరణం. జీవులన్నింటి ఆయుష్ తీరిన వెంటనే తనలో లయింపచేయడమే మహేశ్వరుడు అయిన పరమశివుని కర్తవ్యం. అందుకే ఈ మూడు స్థితిగతులను త్రిమూర్తులు నిర్వర్తిస్తారు. ప్రతి యుగము లోపలను నిర్విరామంగా ఇదంతా జరుగుతుంది. కావున జీవుడు మరణించేవాడు కాదు. కావున అన్ని కాలములయందు చేసే కర్మలను బట్టి హెచ్చుతగ్గులుగా పుడుతూ ఉంటాడు. ప్రతి ప్రాణికి ఇటువంటి యాతనా అవస్థలు ఉంటాయి. శాస్త్రం ప్రకారము యుగాలు నాలుగు. మొదటిది కృతయుగము. ఈ యుగము యొక్క జీవితకాలము 17,28,000 సంవత్సరములు.
త్రేతాయుగం. ఈ యుగం యొక్క కాలం 12,96,000 సంవత్సరము. ద్వాపరయుగం. ఈ యుగము 8,64,000 సంవత్సరములు. కలియుగము. దీని కాల పరిమితి 4,32,000 సంవత్సరములు. ఈ విధంగా పరమాత్మ సృష్టి చేసి ప్రతి యుగానికి ఈ విధంగా కాలపరిమితిని నిర్ణయించినాడు. మనిషికి అంటే దేహానికి మరణము కానీ దేహికి కాదు, అందులో ఉండే జీవికి ఆత్మకు మరణము లేదు. కావున మొదటి యుగము కృతయుగము. కృతయుగములో జన్మించిన వారికి ప్రకృతి సహజ సిద్ధంగానే ఉండి ధర్మము నాలుగు పాదాలు ఉంటుంది. కావున ఈర్ష్య, అసూయ, కామ, క్రోధ, వైర గుణాలు లేకుండా మానవులు జీవిస్తారు. ప్రకృతి వైపరీత్యాలు, చోరత్వము, జారత్వము మొదలగు క్రూర గుణాలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తారు. వారికి ఆకలి దప్పుల గురించి కూడా ఏ బాధ లేదు. అన్నీ సహజంగానే దొరుకుతాయి. కావున ఆ యుగంలో జన్మించిన మానవులందరికీ ఏ బాధలు కష్టాలు లేవు. కావున వారు నిత్యానందము కొరకు తపస్సులు చేసేవారు. తపస్సుల యందే తమ జీవితకాలము ముగిసేది. రెండవది త్రేతాయుగం. కాలపరిమితి 12,96,000 సంవత్సరములు. ఈ యుగములో ధర్మము మూడు పాదాలు, ఒక పాదము అధర్మం. ఇక్కడ ఈ యుగంలో జీవించిన వారందరి కర్తవ్యము యజ్ఞయాగాదాలు చేసి జీవించడం. జీవించినంత కాలము యజ్ఞయాగములు ఆచరించి సుఖ సంతోషాలతో ఆనందమయ జీవితాన్ని గడిపినారు. ఇంకా మూడవది అయిన ద్వాపరయుగం. ఈ యుగము యొక్క కాలపరిమితి 8,64,000 సంవత్సరములు. రెండు పాదములు ధర్మము, రెండు పాదాలు అధర్మము. ఈ విధంగా యుగపాలన జరిగింది. జీవుల యొక్క పాపపుణ్యములు, కర్మల యొక్క ఫలితంగా ఈ యుగములో జన్మించిన మనుజులు పూజలు, అర్చనలు, విగ్రహ ఆరాధనలు చేసి భగవత్ సాక్షాత్కారము నొంది తన్మయత్వము చెంది తరించి ఆనందించి వారి యొక్క జీవితకాలాన్ని ఆనందమయము గావించుకున్నారు. తరువాత నాలుగవది అయిన కలియుగం. ప్రస్తుతము మనందరము జీవిస్తున్న కాలం మహా కష్టసాధ్యమైనది, కలి ప్రభావమైనది, కలిపురుషుడు రాజ్యాధినేతగా ఉన్న కాలం. దీని యొక్క కాలపరిమితి 4,32,000 సంవత్సరములు.
ఈ యుగములో ఒక పాదము ధర్మము, మూడు పాదములు అధర్మము. రాజు కలిపురుషుని పాలనలో కాలము నడుస్తుంది. ఈ యుగధర్మం ప్రకారము జీవులందరూ అల్పాయుష్కులు, అధైర్యులు, నిస్సత్వులుగా పుట్టి కలిమాయ ప్రభావం చేత పుట్టినప్పటి నుండే మనందరిపైన కలిపురుషుని ప్రభావము ఉంటుంది. కావున ఈ విధంగా కలిపురుషుని మాయ మనుజుల మనస్సులలో ఉండి మనిషి జీవితం నడుస్తుంది. మనిషిలో ఉండి మనిషిని నడిపించే మంచి గుణాలైన 16 గుణాలు ఒకవైపు, చెడు గుణాలైన 13 గుణాలు ఒకవైపుగా చేరి మనిషి దేహములోని మనస్సుల యందు తిష్టవేసి జీవులను ఆటాడించి ప్రతి నిత్యం ఆశల జీవితంలో స్వార్థంతో కట్టిపడేసి జీవులను పాపకార్యాలు, నిషిద్ధ కార్యక్రమాలు చేయిస్తాయి. కావున వారి వారి పూర్వజన్మల కర్మల ద్వారానే ప్రస్తుతమున్న జన్మములో ప్రతిఫలంగా చేసిన కర్మల ఫలితంగా సుఖదుఖాలు, కష్టనష్టాలు, ఇష్ట అయిష్టాలు, పాపపుణ్యాలు, మంచి చెడులు, ఉన్నవాడు లేనివాడుగా హంగు ఆర్భాటాలు మొదలగు అవస్థలతో జీవితము తెలిసి తెలియని, నమ్మి నమ్మని అయోమయ స్థితిలో కాలం గడుస్తుంది. కావున ఏ పూర్వపుణ్యమో, ఎన్నెన్నో జన్మల ఫలితమో, ఏ ఏ తల్లిదండ్రులు మొక్కి వేడుకొనిన పుణ్యమో ఈనాడు తెలిసో తెలియకో, ఇష్టంగానో అయిష్టంగానో భజనకు వెళ్తున్నామంటే మనందరము భాగ్యవంతులము, పుణ్యవంతులము. కావున కృతయుగములో జీవించిన మనుష్యుల విధి కర్తవ్యము తపస్సులు చేయుట. త్రేతాయుగమున జన్మించిన మనుజుల యొక్క కర్తవ్యము యజ్ఞయాగాదులు ఆచరించడం. ద్వాపరయుగములో అవతరించిన మనుష్యులందరూ విధిగా దేవతామూర్తులను ప్రతిష్ఠించుకొని పూజించడము, అర్చించడం వంటి కార్యక్రమాలు చేయాలి. వారి యొక్క దినచర్య ఆ విధంగా ఉండినది. ఆ విధంగా జీవిత కాలమంతయు దేవతార్చనలు చేసి జీవించినారు, ఆనందించి తరించినారు. ప్రస్తుతము నాలుగవది అయిన కలియుగం. కలియుగము కలౌ నామ సంకీర్తనం, హరినామాన్ని పాడడం, కీర్తించడం మానవ జన్మము యొక్క ముఖ్య కర్తవ్యం.
యుగధర్మాన్ని అనుసరించి కలియుగములో భజన ఎందుకు చేయాలి అంటే, పరమాత్మచే సృష్టింపబడిన సృష్టిలో జీవిస్తున్న ప్రాణులంటికి వేరువేరుగా నియమాలు ఉన్నాయి. సృష్టి ఉంది, నియతి ఉంది, పరిపాలించే నియంత ఉన్నాడు. ఇది ఎవరికి కనపడని తెలియని విషయము. దానంతటా అదే నియమబద్ధంగా జరుగుతుంది. మహోన్నతమైన మానవ జన్మను పొందిన ప్రాణులు ఆయా యుగాలలో నిర్ణయించిన ప్రకారము కృతయుగంలో తపస్సులు, త్రేతాయుగంలో యజ్ఞాలు, ద్వాపరయుగంలో అర్చనలు, కలియుగంలో కలౌ నామ సంకీర్తనం అని వేదంలో తెలుపబడినది. అందుకు హరినామ సంకీర్తన చేయాలి. కృతయుగంలో జీవించిన మానవుడు పరమాత్మ నిర్ణయించిన పనులు ఏమారకుండా తపస్సు చేసిన వానికి ఇచ్చిన పుణ్యఫలమును ఎంతైతే జీవుని ఖాతాలో వేస్తాడో, మరల త్రేతాయుగంలో జీవించి యజ్ఞయాగాదులు నిర్వర్తించిన మనుజులకు పుణ్యఫలము ఇస్తాడో, అలాగే మరల ద్వాపరయుగములో దేవతార్చనలు చేసి జీవించిన వారికి కూడా ఎంత పుణ్యమును ఇస్తాడో, అంతే పై మూడు యుగములలో తపస్సులు, యజ్ఞయాగాలు, దేవతార్చనలు చేసిన వారికి ఇచ్చినంత పుణ్యమును ఏమి తక్కువగా కాకుండా సమానముగా కలియుగములో భజన చేసిన జీవులందరికీ వారి యొక్క పుణ్యాన్ని వారి ఖాతాలో వేస్తానని, దాని ప్రతిఫలంగా ఆయా జన్మలలో దయారూపకంగా అనగా అనాయాసంగా ఏ ప్రయత్నం లేకుండా వారు జీవించినంత కాలము వారి వారి కర్మల ప్రకారము దయారూపములో మనకు తెలియకుండా అందుతుంది. కావున మనము భజనలను ప్రేమతో, ఇష్టముగా, భగవంతుని సేవగా, నిస్వార్థంగా భజన చేయాలి. భజన అంటే భగవంతుని భజించడం, స్తుతించడం, కోరుకొనుట, వేడుకొనుట, పాడుకొనుట. కావున మనము భజన పాటల ద్వారా భగవంతునితో నిత్యము దగ్గరి సంబంధము ఏర్పరచుకొనడం. కావున మనందరము ఏ కొంత సమయం దొరికినా తప్పకుండా హరినామ సంకీర్తనకు ఉపయోగించుకొని అట్టి సమయమును సద్వినియోగం చేసుకోవాలని భాగవత ప్రియులు, భగవద్బంధువులు అందరూ విని భగవత్ సేవకు పూర్తిగా అంకితమవుతారని ఆశిస్తూ, మరొక్క వీడియో ద్వారా భజన యొక్క ప్రాముఖ్యాన్ని, వాగ్గేయకారులు వారు కీర్తనల ద్వారా తెలిపిన ఆంతర్యాన్ని మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్.
మా వీడియోలను ఎంతగానో ఆదరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయని వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరొక కొత్త విషయంతో కలుసుకుందాం.